అందరికీ నమస్కారం. ఇవాళ సోషల్ మీడియా ఇష్యూస్ గురించి పోలీస్ హెడ్ క్వార్టర్స్లో అందరూ ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే చాలా సీరియస్గా ఇష్యూస్ వస్తున్నాయి సోషల్ మీడియాలో. పర్టిక్యులర్లీ ఈ లేడీస్, విమెన్ అందరూ, మదర్స్, సిస్టర్స్, డాటర్స్ మీద అసభ్య భాషలో మాట్లాడడం చాలా ఎక్కువైంది. మీకు అందరికీ ఐడియా ఉంది, చాలా సీరియస్ ఇష్యూ ఉంది. It is a criminal act, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఉంది మాట్లాడడానికి, కానీ సభ్య భాషలో ఏదైనా లాజికల్ ఆర్గ్యుమెంట్తో, ఏదైనా పాలసీ డిసిజన్ మీద ఆర్ జనరల్ అబ్యూజివ్ లాంగ్వేజ్ కాకుండా మాట్లాడడానికి ఉంది. మీకు లీగల్ పొజిషన్ కూడా మీరు అందరూ ఎక్స్పీరియన్స్ ఐడియా ఉంటుంది. సో మీ ద్వారా ఒక అపీల్ చేయడానికి ఇంటరాక్షన్ అరేంజ్ చేశాము. మీరు కడపలో చూస్తే ప్రస్తుతానికి ఈ రివ్యూలో బయటికి వచ్చింది 164 సచ్ అబ్యూసెస్ కేసెస్ ఇప్పటి వరకు రిజిస్టర్ అయినాయి. 70+ అక్యూజ్డ్, 70+ అక్యూజ్డ్కి అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో. So it's very very serious issue. నేను అదే ఒకటి మాట చెప్తాను. మీరు పర్సనలీ ఇప్పుడు కలిస్తే, ఒకటి బయట ఇంటరాక్షన్ చేస్తే, సపోజ్ మీరు రెస్టారెంట్లో ఉన్నారు, దారి మీద ఉన్నారు, ఇద్దరి మధ్యలో సమ్ ఇష్యూస్ గురించి మాట్లాడతాం. సోషల్ మీడియాలో అట్లాంటి లాంగ్వేజ్ వాడతారు, అట్లా మీరు పర్సనలీ వాడతారా? ఎవరు కూడా జనాలు వాడట్లేదు. అదే చేస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా అక్కడ ఫిజికల్ అల్టర్కేషన్ అంతా ఇష్యూస్ అవుతాయి. సోషల్ మీడియా ఓన్లీ, కానీ అక్కడ అనానిమస్ ఉంటుంది, ఎవరి దగ్గర అడ్రస్ ఉండదు, ఎవరి దగ్గర నా పేరు ఉండదు. అదే ఆలోచించనతో అందరూ ఇది చేస్తున్నారు. కానీ స్పెషల్ డ్రైవ్ మేము చేస్తాము. ఈ అనానిమస్ అకౌంట్స్ ద్వారా చేసేవాడికి మేము ఐడెంటిఫై చేస్తాము. ఒక సెపరేట్ సెల్ ఉంది, ఆ సెల్లో మేము స్ట్రెంగ్తన్ చేసి వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తాము. అందరి మీద హూఎవర్ ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, ఎనీ వర్గాల గురించి, అందరూ విక్టిమే. మీడియా కూడా ఈ సోషల్ మీడియా అబ్యూజ్ విక్టిమే, మీకు కూడా తెలుసు. సివిల్ సొసైటీ కూడా విక్టిమే, విమెన్ పర్టిక్యులర్లీ స్ట్రాంగ్ విక్టిమే. ఈవెన్ జ్యుడిషియరీ మీద కూడా చాలా అసభ్యకరంగా మాట్లాడతారు. మన పొజిషన్ క్లియరే, మనం చాలా సీరియస్గా క్రిమినల్ యాక్షన్ తీసుకున్నాం. Will go for arrest. Repeated offenders ఎవరెవరు ఉన్నారు, వీళ్ళకి అంతా ఐడెంటిఫై చేసి డేటాబేస్ మేము ప్రిపేర్ చేస్తున్నాం. చాలా డేటాబేస్ మన దగ్గర ఆల్రెడీ ఉంది. ఇంకా డ్రైవ్ మోడ్లో చేసి ఎవరు ఎవరు ఈ అబ్యూజివ్ కంటెంట్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు, will go for strict legal action. దీంట్లో చాలా మంది ఇష్యూస్ బయటకి వస్తున్నాయి రివ్యూలో. It is just personal attack ఒకటి ఉంది, కానీ దీంట్లో ఆర్గనైజ్డ్ ఎలిమెంట్ కూడా కొంతమంది ఉంది. ఈ డబ్బు ఇచ్చి ఇన్స్టిగేట్ చేయడం, ఈ పేడ్ ట్రోల్ అట్లాంటి బయటకు వస్తున్నాయి. అది ఇంకా సీరియస్ ఇష్యూ. ఈ ఆర్గనైజ్డ్ చేస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుంది దీంట్లో. సో అక్కడ కూడా మేము దృష్టి పెట్టుకుని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అదే కూడా మేము చాలా గట్టిగానే స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకున్నాం. సో జస్ట్ మీ ద్వారా ఒక కడప సిటిజన్స్కి అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మన సివిలిటీ, మన మేనర్స్ కానీ అంతా మేమందరూ కలిసి ముందుకు పోవాలంటే అదే మనమే అంతా మెయింటైన్ చేయాలి. ఇటువంటి అసభ్యకరంగా, అబ్యూజివ్గా, ఈ అనానిమస్గా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఎవడు వెనకల
It is illegal, it is crime and మేమే యాజ్ ఎ క్రిమినల్ అలాగే ట్రీట్ చేస్తాం. Thank you.
Sir, post చేసిన
చేసింది కూడా ఆఫెన్స్. ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కామెంట్ చేసింది కూడా, ఇట్లాంటి అబ్యూజివ్ కామెంట్ చేసింది కూడా ఆఫెన్స్. వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ కానీ మెంబర్స్ కానీ అని కామెంట్ చేసేవాడు కూడా they are liable for punishment.
Sir, మీరు పోలీస్ పరంగా చెప్తానే ఉన్నారు కానీ సోషల్ మీడియాలో అవి జరుగుతూనే ఉన్నాయి. సీరియస్గా యాక్షన్ లేదనేది
సీరియస్గా యాక్షన్ వస్తాయి ఖచ్చితంగా. లాస్ట్ 2 డేస్ కూడా 2 కేసెస్ కట్టడం జరిగింది. ఒక అకౌంట్ పేరు నేను చెప్తాను, చౌదరి ఆన్ ఎక్స్, అదే ట్విట్టర్. మీరు ఒరిజినల్ పేరు చూస్తే సమ్ డిఫరెంట్ నేమ్ ఉంది. అక్కడ గుంటూరులో మేము రేడ్ చేసాము, ఐడెంటిఫై చేసాము, కొన్ని లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేసాము. అది కూడా మీకు షేర్ చేస్తాము.
ఈ సోషల్ మీడియా కేసుకు సంబంధించి 6 మంత్స్ బ్యాక్ పులివెందులకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని అనే దాన్ని అరెస్ట్ చేశారు. దాంట్లో 70 మంది పైన కేసులు నమోదు చేశారు. ఒక్కరినే అరెస్ట్ చేశారు తప్ప మిగతా 70 మందిని ఓన్లీ 41 నోటీస్ ఇచ్చి వదిలేశారు.
అదే నేను చెప్తున్నాను, లీగల్ పొజిషన్ కూడా మనం చూడాలి.
దాంట్లో చాలా
బట్ మేము లీగల్ పొజిషన్ చాలా క్లియర్గా ఉంది. రిపీటెడ్గా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాం.
అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు. గవర్నమెంట్ పైన, గవర్నమెంట్ పెద్దల్ని అబ్యూజ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు ఆ కేసులో. దాన్ని ఒకసారి మీరు పర్సూ చేస్తే దాని వెనక చాలా ఉంటుంది.
చేస్తాం చేస్తాం.
ఫేక్ ఐడి సృష్టించి కామెంట్స్ కూడా.
కూడా same law applies to comment చేసిన వాడు కూడా సేమ్ లీగల్ పొజిషన్ ఉంది.
ఫేక్ ఐడి ఉంటాయి సార్, ఒరిజినల్ ఐడి ఉండదు.
అదే కూడా మేము చేస్తాం. ఫేక్ ఐడి చాలా మంది ఉన్నారు, అది కూడా మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం దీన్ని.
సార్, యాక్చువల్ ప్రెస్ కౌన్సిల్లో సోషల్ మీడియా అనేది లేదు. మీడియా పేరు వాడుకుని సోషల్ మీడియాని పెట్టుకున్న ప్లాట్ఫామ్ సార్ అది. మీడియా పేరు వాడుకుంటారు అంతే. అది సోషల్ ప్లాట్ఫామ్.
కరెక్ట్, అదే నేను చెప్తున్నాను.
ప్రెస్ కౌన్సిల్ కూడా
మీడియా కూడా విక్టిమే, one of the victim. Media is also one of the victim దీంట్లో.
యూట్యూబ్ ఛానల్
ఖచ్చితంగా చేస్తాం, ప్లాన్ ఉంది. ఇవాళ అంతా రివ్యూ చేయడం జరిగింది. పాత కేసెస్ కూడా గట్టిగానే చేశారు. ఇప్పుడు మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాం దీన్ని.
కడప నగరంలో యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్. అవి వాళ్ళకేమో అథెంటికేషన్ లేదు. ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు వీడియో ఏం లేదు సార్ అవన్నీ.
అదే రిజిస్ట్రేషన్ ఉండాలి, అథెంటికేషన్ ఉండాలి. దీని మీద మనం అదే కూడా అందరు సిటిజన్స్కి మీకు కూడా అప్పీల్ చేస్తున్నా, ఇటువంటి మీ తరఫు నుంచి వెంటనే రిపోర్ట్ చేయండి. ఆ అకౌంట్ పోలీస్కి రిపోర్ట్ చేయండి, ఆ ప్లాట్ఫామ్కి కూడా రిపోర్ట్ చేయండి.
ఏదైనా అబ్యూజివ్ కంటెంట్స్ అందరికీ నేను చెప్తున్నాను, వెంటనే 1930 కూడా ఉంది. పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి. వెంటనే ఆ ప్లాట్ఫామ్స్ కూడా రిపోర్ట్ చేయండి. మేము లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాం.
సార్, ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు కూడా ప్రెస్ అనేది వేసుకొని తిరుగుతున్నారు. తర్వాత చాలా ఉన్నాయి sir fake.
That's a different issue. అయితే
సార్, ఇటీవల టూ వీలర్స్కి ఆధార్.
నా రిక్వెస్ట్ మీకు అందరికి, దయచేసి ఈ ఇష్యూ అందరికి ఎడ్యుకేట్ చేయండి. మీరు అందరూ ఎడ్యుకేటర్, ఎక్కువ దీంట్లో మీరు ఎక్స్పోజర్ ఇవ్వండి, ఎడ్యుకేట్ చేయండి. అంటే మనం కలిసి కలిసి మేము ఒక ప్రయత్నం చేస్తాం దీన్ని కంట్రోల్ చేయడానికి. Thank you very much.